దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యాన్ని చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే దైవజనుడైన పేతురు గారు సంఘానికి ఓ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమంటున్నారంటే, దేవుని యొక్క బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మనం అనుదినం చేసుకోవాల్సిన ఒక ప్రార్థనా అంశం ఏంటంటే, ప్రతిదినము మనము ప్రభువు రాకడకు సిద్ధపడి ఉండేటట్లు ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారంటే, ప్రతి దినము తమ జీవితాలను క్రీస్తు రాకడకు సిద్ధపరుచుకున్నారు. అది భక్తి జీవితం. బుద్ధి లేని కన్యకలు ఏం చేశారు? వాళ్ళు భక్తి చేశారు, వాళ్ళు సంఘానికి నడిచారు, మారు మనసు పొందారు, రక్షణ పొందారు, వాళ్ళు సంఘంలో సభ్యులే, వాళ్ళు అన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తులే. కానీ వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు ఎందుకు అయ్యారంటే, ప్రతి దినము తమ జీవితాలను క్రీస్తు రాకడకు సిద్ధపరచుకోవాలి. భక్తి చేశారు కానీ తమ జీవితాలను క్రీస్తు రాకడకు సిద్ధపరచుకోవాలి. ఈరోజు అందరం భక్తి చేస్తున్నాం. ఎంతమంది క్రీస్తు రాకడకు మన జీవితాలని సిద్ధపరుచుకొని ఆయత్తపరుచుకుంటారు? యేసయ్య వాక్యం అంటుంది, అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది. దేవుని బిడ్డలారా, మనం కంటితో చూస్తూ ఉన్న ఇవన్నీ, అట్లనే మన జీవితాల్లో మనం కలిగి ఉన్నవన్నీ ఒకరోజు లయమైపోయే రోజు ఉన్నది. అదే అంటాడు, అన్నిటికీ అంతము సమీపంగా ఉంది. గ్రహించాలి ఈ విషయాలు దేవుని బిడ్డలు అనేవాళ్ళు. లోకంలో ఉన్నవాళ్ళు గ్రహించలేరు ఈ విషయాలు. ఎందుకంటే వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభు తెలియదు, ఆయన వాక్యం తెలియదు. కాబట్టి ఈ మాటలు వెర్రితనంగా, పిచ్చితనంగా ఉంటుంది. నోవాహు ప్రకటిస్తుంటే, వాడగడతా ఉంటే అందరూ హేళన చేశారు. దేవుని బిడ్డ అయినటువంటి నోవాహుకి అతని కుటుంబానికి మాత్రమే తెలుసు ఏమని?
దేవుని రాకడ.
దేవుని యొక్క జలప్రళయం రాబోతుంది భూమి మీదకి, అప్పుడు మనం రక్షింపబడాలంటే ఈ వాళ్ళలో చేర్చబడాలని వాళ్ళ గ్రహింపు ఉంది. కాబట్టి వాడగట్టుకున్నారు, సిద్ధపడ్డారు, వాళ్ళలో ప్రవేశించారు. లోకంలో వాళ్ళకి అది వెర్రితనంగా, పిచ్చితనంగా ఉంది కాబట్టి వాళ్ళు సిద్ధపడలేకపోయారు. ఈరోజు దేవుని రాకడనేది దేవుని బిడ్డలమైన మనకి గ్రహింపు అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? సిద్ధపడాలి. గ్రహిద్దాం, అన్నిటికీ అంతము సమీపమైంది. మరి ఈ రోజుల్లో మనం గమనిస్తే ప్రపంచం క్రీస్తు రాకడికి ఎంత సిద్ధపడుతుందో తెలుసా? ఈ సృష్టి యావత్తు కూడా దేవుని రాకడకు సిద్ధపడుతుంది. దేవుని బిడ్డలమైన మనం సిద్ధపడుతున్నాం. గమనించండి, ప్రపంచంలో చాలా వింత విషయాలన్నీ జరుగుతూ ఉన్నాయంట.
వాతావరణంలో గొప్ప గొప్ప మార్పులు కలుగుతున్నాయి. దినాలు చాలా త్వరగా గడిచిపోతాయి. అర్థమవుతుందా? పాత నిబంధనలో ఉంటుంది ఆ మాట, సమయము పొట్టువలే గతించిపోతా ఉంది, అది మానవులు గ్రహించలేకపోతున్నారట. అంటే చాలా త్వరగా గడిచిపోతా ఉంది సమయం. మనము యెరూషలేము ఆ ప్రాంతాల్లో చూస్తే దేవుడు చెప్పిన ప్రవచనాలన్నీ నెరవేరుతున్నాయి. అర్థమవుతుందా? ఈరోజు అక్కడ భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. చాలా కఠినమైన పరిస్థితులు ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. మనం యెరూషలేమును చూస్తే ప్రభు రాకడికి సిద్ధపడాలి. ఎందుకంటే అంజూరపు చెట్టు చిగురించుతున్నది, దాన్ని మీరు గమనించండి, వసంతకాలం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం గమనించాల్సింది మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కాదు, యెరూషలేములో ఏం జరుగుతుంది, ఆ చుట్టుపక్కల అరబ్ దేశాల్లో ఏం జరుగుతుంది, ఇది మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. అవన్నీ గమనిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, నేటి పరిస్థితులలో ప్రభు రాకడికి సమస్తం సిద్ధపరచబడతా ఉంది. హల్లెలూయా. మరి మనం సిద్ధపరచబడతాం. అన్నిటికీ అంతం సమీపం అయిపోతా ఉంది. కాలం దగ్గర పడుతుంది, ప్రభు ఇచ్చే సమయం దగ్గర పడుతుంది, ఈ భూమికి దినాలు దగ్గర పడతా ఉంది, సమస్తానికి అంతము సమీపంగా ఉన్నది అని మనం ఊర కూర్చుందామంటే కాదు. మన బాధ్యతలు అనుదినం మనం నెరవేరుస్తూనే ప్రభు రాక సిద్ధపడాలి. అది హల్లెలూయా. అంతేగాని పాస్టర్ గారు చెప్పాడు రెండు రోజులు కూర్చొని చేసుకోవటం కాదు. ప్రభు రాకడొచ్చే పర్యంతం మన బాధ్యతలు అనుదినము మనం చేయాల్సిన పనులు మనం చక్కబెడుతూనే ఉండాలి. అర్థమైందా? దేవుని వాక్యంలో ఏముంది? వారు తమ పనులన్నీ ముగించి ప్రభు చెంతకు చేరతారంట. యేసయ్య చెంతకు చేరేవాళ్ళు ఎట్లుంటారు? తమ తమ పనులన్నీ ముగించుకొని, అప్పుడు అంటే దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుకొని మనం వెళ్ళాలి. ఇంకక్కడికి మాట్లాడకూడదు. బాధ్యతల చట్రంలో పడి ప్రభువుని మర్చిపోకూడదు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు చేస్తుంది ఏంటంటే బాధ్యతల వరవడిలో పడి ప్రార్థన చేసుకోడు. ఉదయం ప్రార్థన చేసుకో, ఉదయం ఏదన్నా హడావుడి పని ఉందనుకో, హడావుడిలో పడి అసలు మర్చిపోతాను. బాధ్యత చేసుకోవాలి కానీ ప్రభువుని విడిచిపెట్టి ప్రభువుని మర్చిపోయేంతగా చేసుకుంటే అది మనకు ఆశీర్వాదం కాదు. ఈరోజు చాలా మంది బాధ్యతల వలయంలో పడి దేవుని బిడ్డలు కూడా ప్రభువును మరచి, ప్రార్థన మరచి, అనుదిన వాక్య ధ్యానం అన్నీ మరిచిపోయి బాధ్యతల చట్టంలో కొట్టుకుపోతున్నారు. దేవుని బిడ్డలారా జాగ్రత్త సుమ. ఈ రాత్రి ఆలోచన చేసుకున్నాం.
ప్రభు అన్నిటికీ అంతం సమీపమైంది, ప్రభు రాకడ సమీపంగా ఉంది. దేవుని వాక్యం అంటుంది, మీరు స్వస్థ బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థనలను చేయండి. హల్లెలూయా. అనుదిన ప్రార్థన అనేది మన జీవితాలకి ఎంత అవసరం అంటే, ఉదయము సాయంత్రం మనం దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకోవాలి. ఈ ప్రార్థనలో మనకి కలిగేటువంటి మేలు ఏంటంటే, మన జీవితాలు పరిశీలించబడితే, దేవుని చేత పరిశోధించబడతాయి. మనము పాపులమని, మనం చేసింది తప్పు అనేది ఎప్పుడు మనకు గ్రహింపు వచ్చి చెప్పండి. నువ్వు ఒంటరిగా మోకరిస్తావు చూసావా, అప్పుడు నువ్వు చేసిన తప్పులన్నీ నీ కళ్ళ ముందుకు వస్తాయి. అప్పటిదాకా రావు. వస్తాయా? మీరు చెప్పండి, నిజం చెప్పండి. మీరందరూ ప్రార్థన చేసుకుంటాం, మనందరం ప్రార్థన చేసుకునే బిడ్డలమేగా. మన తప్పులు మనకి ఎప్పుడు గ్రాహ్యం అవుతాయి చెప్పండి, ఎప్పుడు చెప్పండి? ఒంటరిగా కూర్చున్నప్పుడు కూడా గుర్తుకురావు. ప్రార్థనలో దేవుని సముఖం ఎదుట మనం కూర్చున్నప్పుడే అప్పుడు గుర్తుకొస్తాయి. అప్పుడు ఒప్పుకుంటాం కదా, ప్రభువా నేను ఇలా అట్లా మాట్లాడాను, అట్లా చేశాను, ఆ తప్పు చేశాను, ఈ తప్పు చేశాను, క్షమించు ప్రభు. అందుకే అంటాడు, మీరు మెలకువగలిగి ప్రతి దినము కూడా. ఎందుకు దేవుడు ప్రార్థన చేసుకోమంటున్నాడంటే, ప్రతి దినము మన జీవితాలు సరిదిద్దబడి పరిశుద్ధపరచబడి ప్రభు రాకడకు ఆయత్తమవుతాయని దేవుని వాక్యం చెప్తుంది. మీరు స్వస్థ బుద్ధి కలవారై మెలకువగా ఉండి ప్రతి దినము ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. ప్రియులారా, ఏ వ్యక్తులైతే ప్రతిదినం ప్రార్థన చేసుకుంటారో వాళ్ళు తమ జీవితాలను సరిదిద్దుకుంటారు. ఆ సరిదిద్దుకున్న వాళ్ళే రేపు ప్రభు రాకడలో ఎత్తబడతారు. నీకు అనుదిన ప్రార్థన అనేది లేకపోతే, వారం వారం నువ్వు మందిరానికి వెళ్ళకపోతే, వారం వారం సంఘంలో జరిగే కార్యక్రమాలకు నువ్వు వెళ్ళకపోతే ఎంత నష్టమో తెలుసా? నువ్వేమనుకుంటావు, ఏముందలే అనుకుంటావు. ఆరాధన కావచ్చు, విజ్ఞాపనం, బైబిల్ తరగతో, గృహ కూడికలో, ఏదో ఉపవాస కూడికలో, ఇవన్నీ దేవుడు సంఘానికి ఏర్పాటు చేసిన క్రమాలు. ఈ క్రమాలు ఎందుకు ఏర్పాటు చేశాడు? సంఘమును వాక్య ఉదక స్నానం చేత పవిత్రపరచి పవిత్రమైన కన్యకగా తన ఎదుట నిలవబెట్టుకోవాలని దేవుడు ఏర్పాటు చేస్తే మనకెంత తేలిగ్గా ఉండదు. పాస్టర్ గారి కంటే పని బాటలేదు, మాకేం పనులు లేవు, పాటలేవు, అంతేనా? చెప్పండి, మీరు చెప్పండి. ఇదేగా మీరు ఆలోచించే ఆలోచన, అంతేనా? ఇంకేమైనా ఎక్కువ ఆలోచిస్తారా? ఆయనకేం లేమో అంటారు. హల్లెలూయా. సేవకుడు కదా ఏర్పాటు చేసింది. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు తన సంఘమును ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శుద్ధి చేయటం కోసం ఏం చేస్తున్నాడు? ఈ సంఘ కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. ఇది దాంట్లో ఉన్న మర్మం ఏంటంటే, వాక్యం విన్నప్పుడు ఏం చేస్తారు మీరు? ఒక ముక్క రెండు ముక్కలైనా ప్రార్థన చేసుకుంటారు. ఎక్కడైనా ఒక మాట మనల్ని తాకిందనుకో, ప్రభువా నేను పలానా తప్పులో ఉన్నాను క్షమించది, నాలో తీసి. నువ్వు సంఘానికే వెళ్లకుండా వాక్యం వినకపోతే ఆ చిన్న ప్రార్థన కూడా ఎట్లా చేసుకుంటావు? అవునా? అది మనకు నష్టమే. దావీదు యుద్ధం జరిగే సమయంలో యుద్ధానికి వెళ్ళకపోతే ఎంత ప్రమాదంలో పడ్డాడు తెలుసు? యుద్ధం అంటే ఏంటి? మన ఆత్మీయ జీవితంలో ప్రార్థన, అవునా? సంఘంలో ఉండాల్సిన వాళ్ళు సంఘంలో ఉంటే పాపంలో పడాలి, సంఘంలో ఉండాల్సిన వాళ్ళు ఇంట్లో ఉంటే పాపంలో పడాలి, అవునా కాదు? కాబట్టి మన వ్యక్తిగత అనుదిన ప్రార్థనలైనా, కుటుంబ ప్రార్థనలైనా, సంఘ కార్యక్రమాలైనా ఏవైనా మనం పోగొట్టుకోకుండా వీలైనంత వరకు అంటే మొండిగా బొమ్మని, ఏదన్నా అత్యవసరం ఉంటే మొండిగా బొమ్మని నేను చెప్తా, వీలైనంత వరకు పోగొట్టుకోకుండా మనం ప్రభు సన్నిధిలో ఉండటం మనకు ఆశీర్వాదకరం. అదే దేవుని వాక్యం అంటుంది, అన్నిటికీ అంతం సమీపమైంది కాబట్టి మీరు స్వస్థ బుద్ధి కలిగి మీరు ప్రార్థనలు చేయుట యందు మెలకువగా ఉండమని. అంటే దాని అర్థం ఇదే. దేవుని బిడ్డలారా, తన బాధ్యతలు నెరవేరుస్తూనే వాడగట్టాడు. నువ్వు కూడా నీ బాధ్యతలు నెరవేరుస్తూనే ప్రభు రాకడకు ప్రతి దినము నువ్వు మెలకువగలిగి ప్రార్థన చేసుకుని సిద్ధపడాలి. అర్థమవుతుందా? సిద్ధపడాలి. రక్షణను కాపాడుకోవాలి. రక్షణ లేని వాళ్ళు ఏం చేయాలి? మనం రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందిన వాళ్ళు ఏం చేయాలి? రక్షణను కాపాడుకోవాలి. ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేస్తే ఎలాగో మనం పొందిన రక్షణ ఎంత గొప్పదో తెలుసా? మన జీవితాలను మలుపు తిప్పుతుంది. పరలోకానికి తీసుకెళ్ళగలిగింది రక్షణ. మనకేం రక్షణ జీవితం అంటే ఎంత తేలికైపోయిందో, అన్నిటికీ విలువిస్తాం కానీ రక్షణ జీవితానికి, ఆత్మీయ జీవితానికి ఎంత విలువనిస్తుంది ఆలోచన చేయండి. మీరు మీ శారీరక జీవితానికి ఇచ్చినంత విలువ ఆత్మీయ జీవితానికి ఇస్తున్నారు? ఒక ప్రశ్న వేసుకోండి. ఈ శరీరానికి ముప్పోట అన్నం పెడతాం, మంచి బట్టలు కడతాం, అవునా? దీనికి తగినంత నిద్ర ఇస్తాం, అవునా? దీనికి కావలసిన సకల సౌకర్యాలు చేస్తాం. శరీరానికి 70-80 ఏళ్ళు, కానీ ఆత్మకి యుగయుగాలు, దానికి అంతం లేదు. మరి దీన్ని పోషించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఆత్మను ఎలా పోషిస్తున్నాం చెప్పండి? ఉదయాన్నే లేచి ప్రార్థనా వాక్యంతో పోషిస్తున్నాం, దేవుని ఆత్మతో నింపుకుంటున్నాం. ఉదయం లేచి పోషించుకోవాలి. దినమెల్లా వాక్యాన్ని కాస్తంత గుర్తు చేసుకుంటా సాగాలి. సాయంత్రం కాస్త కూర్చొని ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని ఆత్మను పోషించాలి. లేకపోతే ఏమైంది, నీ ఆత్మీయ జీవితం రాను రాను సన్నగిలిపోయి ఆ ఏం ప్రార్థనలే, ఏం చర్చిలే, పోదాంలే, వచ్చే వారం పోదాంలే, ఇదంతా ఎందుకు వస్తుంది? అనుదినము నీ ఆత్మను పోషించుకోనందువలన నీలో ఈ బలహీనత, అర్థమైందా? శరీరానికి నరాల వీక్నెస్ వచ్చినట్లు ఆత్మీయ జీవితానికి కూడా వీక్నెస్ వస్తుంది అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా? వస్తుంది నిజం. ఎందుకు మనలో మనం ఉత్సాహంగా ఉద్యోగంగా వెళ్ళలేకపోతాం చర్చికి చెప్పండి? ఎందుకంటే దీన్ని పోషించట్లేదు కాబట్టి ఆత్మకు నిరుత్సాహం వస్తుంది. అంత ఉత్సాహంగా ఉద్యోగం ఉండదు కాబట్టి పోదాంలే, చేద్దాంలే, చూద్దాంలే అన్నటువంటి తీరులోకి వెళ్ళిపోతాం. అదే రోజు దీన్ని పోషిస్తున్నాం అనుకో, ఆరాధనకైనా విజ్ఞాపనకైనా బైబిల్ తరగతికైనా ఉత్సాహంగా వెళ్ళిపోతాం అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, ప్రతిరోజు కూడా మనము స్వస్థ బుద్ధితో మెలకువ కలిగి దేవుని సన్నిధికి చేరాలి. ప్రార్థన అంటే ఏంటంటే దైవ సహవాసం. ప్రార్థన అంటే దేవుని కాడ అడుక్కొని పొందుకునేది కాదు. ప్రార్థన అంటే దైవ సహవాసంలో నుండి వచ్చేటువంటి ఫలాలే మనకు కలిగే మేలులు. అర్థమవుతుందా? మేలులు దేవుని ద్వారా మేలులు ఎలా కలుగుతాయో తెలుసా? మనం అనుదినం దేవుని సహవాసం చేసే క్రమంలో దేవుడు మనల్ని ప్రేమించి ఆ ప్రతిఫలాలు మనకి ఇస్తాడు. పోయిన కానీ దేవుడు సహవాసం లేకుండా నాకు అది ప్రభు, ఇది ప్రభు, అది ప్రభు, ఇదే వారం ఇది ఎట్ట కుదిరిద్ది? అది కాదు. కాసేపు నువ్వు దేవునితో మాట్లాడు, దేవుడు నీతో మాట్లాడేది విను, నీవు ఆయన కలిసి కాసేపు అదవుతున్నా సంతోషంగా ఆనందించండి దేవుని సన్నిధి. పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు, ఆత్మీయులు, ప్రార్థన చేసే వ్యక్తి పాపాన్ని జయించగలుగుతాడంట, పాపం చేసే వ్యక్తి ప్రార్థన చేయలేడట. పాపం చేసే వ్యక్తి ఏం ప్రార్థన చేస్తాడు? ప్రార్థన చేస్తే పాపం చేయబుద్ధి కాదు. అందుకంటాడు, మీరు స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. లూకా సువార్త 21:36.
మీ హృదయములు ఒకవేళ
మీ హృదయాలు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందంగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా
తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందంగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
ఆ దినము వస్తుంది.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
కాబట్టి మీరు జరగబో వీటి నెలలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారుగునట్లు ఎల్లప్పుడూను. హల్లెలూయా. కాబట్టి మనకి ఈ లోకంలో ఎదురయ్యేటువంటి ప్రతి దానిని మనం జయించాలి.
దుష్టుడే ఊరకలేదు, చెప్తున్నాను నేను. దుష్టుడు మనం క్రైస్తవులంగా దేవుని బిడ్డలంగా ఊరకుండా ఉండొచ్చేమో కానీ దుష్టుడు ఎప్పుడు ఊరకలేడు. వాడి పని వాడు చేస్తున్నాడు. ఎందుకని? వాడికి తెలుసు వాడి టైం అయిపోతుందని తెలుసు, వాడికి టైం దగ్గర పడుతుందని తెలుసు. అందుకే ఏం చేస్తున్నాడు వాడు చెప్పండి? ఎప్పుడు పని చేస్తున్నాడు. లోకంలో పాపంలో ఉన్న వాళ్ళని లాక్కపోవడానికి పని చేస్తున్నాడు. ఇంకా ముఖ్యంగా దేవుని బిడ్డల్ని పడగొట్టడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాడు తెలుసా? అమ్మా, నువ్వేదో అనుకుంటున్నావు, ఆదివారం ఆరాధనకు పోయి వస్తున్నాను నేను దేవుని బిడ్డని అనుకుంటున్నావు. కాదు, మనిషి పైరూపాన్ని చూస్తాడు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. పైకి మనం ప్రార్థనకి వెళ్ళినట్టు ఉండొచ్చు, కానీ మన హృదయాంతరింద్రియాలను బట్టి మనం పరలోకం వెళ్ళటం విడిచిపెట్టబడటం. దుష్టుడు ఏం చేస్తున్నాడు తెలుసు? దేవుని బిడ్డలు ఈరోజు ఎన్ని రీతులుగా దేవునికి దూరం చేస్తున్నాడు తెలుసు. రోజు ప్రార్థన చేసుకొని కూడా, వాక్యం చదువుకొని కూడా, వీలైనంత వరకు ఆదివారం ఎగ్గొట్టే మార్గం చేస్తూ ఉంటాడు. చూడండి, ఇంకెంతకంటే ఏం కావాలి దేవునికి దూరం అయిపోవటానికి మనం? అవునా? ఇట్లా మనం ఏమవుతాం? రాను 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 దేవుని విషయంలో మందగిలిపోతాం. అవునా? మందగిలిపోతాం. అందుకే దేవుని వాక్యం అంటుంది, మీరు రేపు దేవుని ఎదుట నిలవబడాలంటే శక్తి కలిగిన వారైనట్లు మీరు మెలకువగా ప్రార్థన చేసుకోండి. ప్రియులారా, మనం అనుదినము, అందుకే చెప్తున్నాను, అనుదినము అనుదినము ఉదయము సాయంత్రం తప్పకుండా అర్థమవుతుందా? ప్రార్థనకు సమయం పెట్టుకుని దేవునితో గడపండి. దుష్టుడు మన ఆత్మీయ జీవితాలను పతనం చేయడానికి ఎన్ని ప్రణాళికలు వేసుకొని కూర్చున్నాడు. మనం మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుంటే నీకు మెలకువ ఉంటుంది. అర్థమవుతుందా? నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు మెలకువ ఉంటుంది. మెలకువ అంటే ఏంటి? ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇలా నేను వెళ్ళొచ్చా, ఇలా వెళ్ళకూడదా, ఈ మాట అనొచ్చా అనకూడదా, ఇక్కడ కూర్చోవచ్చా కూర్చోకూడదా, ఈ సంభాషణ నేను చేయొచ్చా చేయకూడదా, ఇది నేను చూడొచ్చా చూడకూడదా. అదే మెలకువ అంటే. హల్లెలూయా. ప్రభువు వారు గెత్సెమనే వనంలో చెప్తున్నాడు, మీరు శోధనలోనికి ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అంటే మనం మెలకువగా ఉండి ప్రతిదినం ఉదయం సాయంత్రం ప్రార్థన చేసుకుంటే, ఉదయం ఒక అరగంట కూర్చొని ప్రార్థన చేసుకుంటే నీ పనులు చేసుకో, నువ్వు పట్టుకుంది బంగారం కాబట్టి అప్పుడు ఉదయం లేచి ఇదిగో ఈ బైబిల్ పట్టుకుని యేసయ్య పాదాలు పట్టుకుని ప్రార్థన చేయి. ఏది పట్టుకున్నా నీ చేతులతో అది ఆశీర్వదించబడకపోతే ఇప్పుడు అడుగు. ఆశీర్వదించబడి బైబిల్ని ప్రార్థనని ప్రభు పాదాలు పక్కబెట్టి నువ్వేదో చేయబోతే ఎట్లా దీవించబడుతుంది? నువ్వు ఎంత ప్రార్థన పోయినా, నువ్వు ఎంత భక్తుడు భక్తురాలు అయినా అవదుగా.
కనుక ప్రియులారా, ఉదయం లేచి మనం దేవునితో కొంత సమయం గడిపి అప్పుడు మన పనులు ప్రారంభించుకొని చేసుకోండి. సాయంత్రం పనులన్నీ ముగించుకొని కాస్త భోజనం చేయటానికి ముందుకు ఒక అరగంట కూర్చొని చక్కగా ప్రేయర్ చేసుకొని, వీలుంటే కుటుంబంలో కూర్చోండి. ఏమైనా తప్పేంటి? కుటుంబంలో అక్కడ కుటుంబంలో చాపేసుకొని వీళ్ళిద్దరు ఉన్నారు చక్క భార్యాభర్తలు ఒక అరగంట రెండు పాటలు పాడుకొని ఒక కీర్తన చదువుకొని ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకుని సంఘం సహవాసం దైవజనం అందరి కోసం పిల్లల కోసం చేసుకోండి. ఒక అరగంట ఎక్కువ వద్దు. ఎంత దీవెన ఉంటుంది కుటుంబ ప్రార్థన. భూమి మీద మీరు ఏకీభించి ప్రార్థించినప్పుడు పరలోకమందున నా తండ్రి వల్ల మీకు దొరుకుతుంది. అవునా? ఏమనుకుంటున్నారు? కుటుంబ ప్రార్థన ఎంత శక్తి ఉందో తెలుసా? దేవుడు ఎంత అద్భుతాలు చేస్తాడో తెలుసా? కలిసి కుటుంబం అంతా ఫంక్షన్లకు పోతాం, అవునా, కార్యక్రమాలకు పోతాం, ప్రయాణాలు చేస్తాం, ఆడకపోతాం ఏడకపోతాం మాత్రం, కానీ ప్రార్థన అంటే కూర్చోం సచ్చి. ఇదే మన దరిద్రం. అర్థమవుతుందా? కుటుంబంలో అన్నీ చేస్తాం, పండగ చేసుకుంటాం, షాపింగ్లు చేస్తాం, పబ్బాలు చేస్తాం, ప్రార్థన అంటే మాత్రం గిట్టదు. అదేందో మరి, అదేందో విషయమా ఏందో నాకు అర్థం. హల్లెలూయా. కానీ కుటుంబ ప్రార్థనలు అనేది ఏ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగితే ఆ ఇంట్లో సమృద్ధి ఉంటుంది చెప్తున్నాను. దేవుడి మాటలు ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మోకరిద్దాం.